Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. karungalimala విషయంలో మార్కెట్లో అనేక రకాలుగా అమ్ముతున్నటువంటి విషయం అందరూ చూస్తున్నారు. ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో రకరకాల వాళ్ళు చెప్తున్నారు. కానీ ఆ పర్సన్కి karungalimala సెట్ అవుతుందా, ఆన్లైన్లో కూడా సెట్ అవుతుందా, లేకపోతే గురూజీల చేతితో ఇస్తే సెట్ అవుతుందా అనేటువంటిది అందరు సందిగ్ధంలో ఉన్నారు. మాంసాలు తిన్నప్పుడు వేసుకోవచ్చా, లేకపోతే ఇంకా రకరకాల పద్ధతుల్లో డౌట్స్ వస్తున్నాయి. కానీ ముందైతే ఫస్ట్ చేయాల్సిన ప్రథమ కర్తవ్యం ఏంటంటే మనము మనకున్నటువంటి నరదృష్టి పోవాలి, లేకపోతే బ్లాక్ మ్యాజిక్స్ మనం తగలకుండా ఉండాలి. ఎవరైనా మనం చేస్తే తగలకుండా ఉండాలంటే మాల ముందు తనకు మ్యాచ్ అవ్వాలి. ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారంటే ఆ అమ్మాయి మ్యాచ్ అయితేనే పెళ్లి చేసుకుంటారు, లేకపోతే పెళ్లి చేసుకోరు కదా. అట్లాగే మనతో ఉంటున్నప్పుడు ఏదైనా మనకు మ్యాచింగ్ అయినా ఉన్నప్పుడే అది మనకు పని చేస్తుంది, లేకపోతే పని చేయదు. మ్యాచింగ్ అయినటువంటి భార్యను పెళ్లి చేసుకుంటేనే మనతో కాపురం చేస్తుంది, లేకపోతే కొన్ని రోజులకి వెళ్ళిపోతుంది. అట్లాగే మనకు మ్యాచింగ్ మాల అయితే ఏంటంటే మనతో మనకి ఎనర్జీ ఇవ్వడానికి అది ఉపయోగపడుతుంది, లేకపోతే లేదు. కనుక ఇప్పుడు చూడండి, తనకు aura power జీరో ఉంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
Uravakonda sir, Anantapur district.
Anantapur district నుంచి, ఉరవకొండ నుంచి వచ్చారు తను. మీ పేరు?
Mohan sir.
Mohanu. తర్వాత ఆయన ఏదో ఆన్లైన్ లో karungalimala తీసుకున్నారట, అది ఇచ్చేయండి.
ఇది సార్.
ఫ్లిప్కార్ట్ లో ఆన్లైన్ లో karungalimala తీసుకున్నారట ఈ మాలని. ఇది karungalimala, ఇది ఒరిజినల్ లాగానే కనిపిస్తుంది, కానీ తనకు మ్యాచ్ అవ్వట్లేదు. పట్టుకోండి, ఇగో ఇది ఇది తీసుకోవడం వలన వారికి aura power ఏం పెరగట్లేదు, జీరో ఉంది. ఎందుకంటే మ్యాచ్ అవ్వలేదు కదా, మ్యాచ్ అవ్వకపోతే జీరోనే ఉంటుంది. ఇప్పుడు నేనేం చేశానంటే నా దగ్గర కొన్ని వందలాది karungalimala ఉంటే ఈ మాల సెలెక్ట్ చేశాను ఇప్పుడు తనకి. ఇప్పుడు చూడండి, పట్టుకోండి, తనకి ఇగో aura power పెరిగింది. aura power చూడండి ఎంత పెరిగింది, ఎన్ని మీటర్లు పెరిగింది చూడండి, చెక్ చేసుకో. ఇంతవరకు పెరిగింది. తీసి పెట్టండి. ఇప్పుడు మళ్ళీ తీసుకోండి, మళ్ళీ పెరిగింది. ఇది పక్కన పెట్టి శని మాల తీసుకొని నువ్వు పెరిగిందా? పెరగలేదు, అట్లనే ఉండండి. నేను ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి మాలలు కూడా అన్ని పని చేస్తే నేను కూడా గ్యారెంటీ చెప్పలేను, నీకు ఇవన్నీ పని చేయట్లేదు. తనకు నా దగ్గర ఉన్న మాలలు సుమారుగా పది పదిహేను పట్టుకున్నారు, పని చేయట్లేదు. అవి లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకుని రైట్ హ్యాండ్లో తీసుకో. ఇగో ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తుంది. ఈ మాల తీస్తే మళ్ళీ పని చేయట్లేదు, మాల తీసేయట్లేదు, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఆర్ జీరో అయిపోయింది. కాబట్టి మనకు మ్యాచింగ్ మాల అయితేనే పనిచేస్తుంది, లేకపోతే పని చేయదు. మేము ఆ దేవాలయంలో పనిచేసాము, లేకపోతే ఆ స్వామివారి దగ్గర పెట్టి ఇంతకాలం పూజ చేసాము, లేకపోతే మండలం పూజ చేసాము, లేకపోతే ఇంకెక్కడనో ఏమో చేసాము, రకరకాల పద్ధతులు ఏమో చెప్పుకుంటున్నారు. ఏది చెప్పుకున్నప్పటికీ కూడా మనకు మ్యాచ్ అవ్వకపోతే, ఏ దేవత దగ్గర పెట్టినా మ్యాచ్ అవ్వకపోతే అది నిరుపయోగమే, ఎంత డబ్బులు వెచ్చించి తీసుకున్నా.
మనం ఇట్లా ప్రాక్టికల్గా తీసుకున్నప్పుడు మన aura ఎనర్జీ అనేది పెరగకపోతే వృధా అవుతుంది, మనం పెట్టిన డబ్బులు వృధా అవుతాయి. కాబట్టి మనం జెన్యున్ గా తీసుకోవాలనుకుంటే మీరు మా యూట్యూబ్ లో ఉన్నటువంటి నంబర్ కాంటాక్ట్ చేసి వచ్చి తీసుకోవచ్చు. ఒకవేళ మీరు రాని పక్షంలో మీరు విదేశాల్లో ఉంటే, లేకపోతే ఎక్కడెక్కడ వేరే వేరే స్టేట్లలో ఉన్నారనుకుంటే వాళ్ళకి మీరు మాకు ఫోన్ చేస్తే మీకు ఏ పద్ధతులు తీసుకోవాలో మేము అంతా కూడా మీకు వివరిస్తాం. శుభం భూయాత్.